అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మనము ఈ యూట్యూబ్ ప్రీమియర్ టెస్ట్ ద్వారా ఉపవాచకానికి సంబంధించిన బోధనా పద్ధతులు, వ్యాస బోధనా పద్ధతులు, అదేవిధంగా పర్యవేక్షణాత్మక బోధన, దాని తర్వాత నిన్న చెప్పుకున్నటువంటి భాషా కుటుంబంలో మిగిలినటువంటి అంశాలని కవర్ చేసుకుంటూ చాలా క్వాలిటీగా ప్రతి ప్రశ్న వివరణతో మీకు ఈ యూట్యూబ్ ప్రీమియర్ టెస్ట్ అనేటువంటిది అందించడం అయితే జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఖచ్చితంగా మీ ఒక్క మిత్రునికైనా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇలాంటి క్వాలిటీ కంటెంట్ అనేటువంటిది క్లాసులు చెప్తే కనుక మరో ప్రోత్సాహం అనేటువంటిది మీ నుంచి అయితే ఎక్కువగా ఉండట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూసినటువంటి వాళ్ళు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఇలాంటి కంటెంట్ అనేటువంటిది మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క నిన్న చివరిలో అడిగినటువంటి ప్రశ్నతో మొదలు పెట్టుకొని ఈ ప్రీమియర్ టెస్ట్ అనేటువంటిది కంప్లీట్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మొదటి ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు లైవ్ టెస్ట్ లో భాగంగా మన మొదటి క్వశ్చన్, తెలుగు భాషా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఆప్షన్ వన్ సెప్టెంబర్ ఎనిమిది, ఆప్షన్ టూ ఏప్రిల్ పదహారు, ఆప్షన్ త్రీ ఆగస్టు ఇరవై తొమ్మిది, ఆప్షన్ ఫోర్ ఫిబ్రవరి ఇరవై ఒకటి. ఇక్కడ క్వశ్చన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుంది. ఆలోపు ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండాలి. ఈ లైవ్ టెస్ట్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా మీకు లైవ్ చాట్ అనేటువంటి బటన్ అనేది యూజ్ అవ్వదండి. కాబట్టి మీరు వీడియోని పాజ్ చేసేసుకొని మీ యొక్క ఆన్సర్ని అటెంప్ట్ చేస్తూ మీ యొక్క ఎగ్జామ్ని రాయగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ ఆగస్టు ఇరవై తొమ్మిది. ఈ రోజుకున్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే గ్రాంధిక భాషలో ఉన్నటువంటి తెలుగు వచనాన్ని ప్రజల యొక్క వాడుక భాష అంటే వ్యవహారిక భాషలోకి తీసుకువచ్చి వ్యవహారిక భాష పితామహుడిగా పేరు పొందినటువంటి గిడుగు వెంకట రామ్మూర్తి గారి పుట్టినరోజును పురస్కరించుకొని తెలుగు భాషా దినోత్సవాన్ని ఆగస్టు ఇరవై తొమ్మిదిన జరుపుకుంటారు. తర్వాత రెండవ క్వశ్చన్, బృంద బోధనను వ్యాప్తి చేయడానికి కృషి చేసిన వారు ఎవరు? Option one Lexington, option two Francis Bacon, option three G Lloyd Trump, option four Francis Chas. Option one ఒకటి కామా రెండు మాత్రమే, ఆప్షన్ టూ మూడు కామా నాలుగు మాత్రమే, ఆప్షన్ త్రీ రెండు కామా మూడు మాత్రమే, ఆప్షన్ ఫోర్ పై వారందరూ. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ మూడు కామా నాలుగు మాత్రమే సరైనది. బృంద బోధనను వ్యాప్తి చేసిన వారు ఎవరు అంటే జీ లైట్ ట్రంప్ మరియు ఫ్రాన్సిస్ చాస్ అండి. తర్వాత మూడవ క్వశ్చన్, ఉపవాచకం యొక్క బోధనా ఉద్దేశాల్లో లేనిది ఏది? ఆప్షన్ వన్ విద్యార్థుల్లో విస్తార పఠనాన్ని పెంపొందించడం, ఆప్షన్ టూ విరామకాల సద్వినియోగం, ఆప్షన్ త్రీ గ్రంథాలయాల పటల పఠనాలయాల యొక్క వినియోగం, ఆప్షన్ ఫోర్ భాషలోని రసానుభూతిని పొందడం.
వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించాలి. ఈ విధంగా లైక్ చేయడం ద్వారా వీడియో అనేది మిగతా వారికి రీచ్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ భాషలోని రసానుభూతిని పొందడం. ఇక్కడ ఉపవాచకం అనేది విస్తార పఠనానికి ఉపయోగపడుతుందండి. ఇది కేవలం విషయం పైన మాత్రమే ఆధారపడి ఉంటుంది, కానీ అందులో ఉన్నటువంటి భాష దానికి సంబంధించినటువంటి రసానుభూతి పొందడాన్ని ఇది ఇది విభేదించడం జరుగుతుంది. మరి వాచకంలో గనక చూసుకుంటే భాషలో ఉన్నటువంటి రసానుభూతి పొందడానికి వాచకం అనేది ఉపయోగపడుతుంది. మనకు ఉపవాచకం అనేది విస్తార పఠనాన్ని, అందులో ఉన్నటువంటి విషయ జ్ఞానాన్ని పొందడానికి మాత్రం ఉపయోగపడుతుంది. తర్వాత నాలుగో క్వశ్చన్, ఉపవాచక బోధనా పద్ధతుల్లో బోధనకు అనువైన లేదా ఉత్తమమైనటువంటి పద్ధతి ఏది? ఆప్షన్ వన్ కథాకథన పద్ధతి, ఆప్షన్ టూ చర్చా పద్ధతి, ఆప్షన్ త్రీ పరిశోధనా పద్ధతి, ఆప్షన్ ఫోర్ ఉపన్యాస పద్ధతి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ చర్చా పద్ధతి. ఎందుకు అంటే ఈ చర్చా పద్ధతిలో ఉపాధ్యాయుడు చెప్పబోయేటువంటి పాఠ్యాంశాన్ని విద్యార్థులను ఇంటి వద్దనే ఒకరోజు ముందుగానే చదువుకొని రమ్మని చెప్తాడు. తర్వాత ఏం చేస్తాడంటే ఆ విషయం గురించి ప్రశ్నల రూపంలో విస్తృతంగా చర్చ అనేది జరుగుతుంది. తర్వాత ముఖ్యాంశాలను నల్లబయళ్ళ పైన రాస్తూ విషయావగాహన చేయడానికి ఈ రకమైనటువంటి చర్చా పద్ధతి అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. అంటే విద్యార్థుల యొక్క ప్రమేయం అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఈ రకమైనటువంటి పద్ధతి ఉపవాచక బోధనా పద్ధతుల్లో ముఖ్యమైనటువంటి ఉత్తమమైనటువంటి పద్ధతిగా మనం చెప్పుకోవచ్చు. ఈ బోధనా పద్ధతుల్లో ఇలాంటి ప్రశ్నలు వస్తాయండి. ముఖ్యమైనటువంటి పద్ధతి ఏది, లేదంటే ఈ ఉపవాచక బోధనా పద్ధతుల్లో ఉన్నదేది, లేనిదేది, ఆ రకమైనటువంటి ప్రశ్నలే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా క్లియర్గా నేర్చుకునేటువంటి ప్రయత్నం అనేది చేయాలి. తర్వాత ఐదవ క్వశ్చన్, పర్యవేక్షణాత్మక బోధనకు సంబంధించి సరైనటువంటి అంశాలు ఏవి? ఆప్షన్ వన్ విద్యార్థులకు వచ్చేటువంటి సందేహాలను నివృత్తి చేయడానికి, ఆప్షన్ టూ ఇంటి వద్ద చదవడానికి అవకాశం లేని విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది, ఆప్షన్ త్రీ తరగతి గదిలో వెనకబాటుతనానికి గల కారణాలు తెలుసుకోవచ్చు, option one one comma two మాత్రమే సరైనవి, ఆప్షన్ టూ రెండు కామా మూడు మాత్రమే సరైనవి, ఆప్షన్ త్రీ పైవన్నీ కూడా సరైనవి, ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం option three one two three పైవన్నీ కూడా సరి అయినవే. పర్యవేక్షణాత్మక బోధన దీని యొక్క మరి ఒక పేరేంటి అంటే నియంత్రిత అధ్యయనము లేదా నియంత్రణ అధ్యయనము అంటాము. దీని ద్వారా ఏమవుతుంది అంటే విద్యార్థులకు వచ్చేటువంటి సందేహాలను నివృత్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంటి వద్ద చదవడానికి అవకాశం లేని విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంటే ఉపాధ్యాయుని ఆధ్వర్యంలో చదువుతూ ఉండడం ద్వారా ఏదైనా ఒక డౌట్ వచ్చిందనుకోండి, వెంటనే ఆ డౌట్ను క్లియర్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా తరగతి గదిలో వెనుకబాటుతనానికి గల కారణాలను కూడా తెలుసుకోవడానికి ఈ రకమైనటువంటి పర్యవేక్షణాత్మక బోధనని ఉపయోగిస్తూ ఉంటారు. తర్వాత ఆరవ క్వశ్చన్, వ్యాసన వ్యాస బోధనా పద్ధతుల్లో ఉన్నటువంటి అనుకరణ పద్ధతికి సంబంధించి సరైనది ఏది? ఆప్షన్ వన్ ఆవు గురించి చెప్పి గేదె గురించి రాయమనడం. ఆప్షన్ టూ వ్యాస బోధన ప్రారంభంలో ఈ పద్ధతి అనువైనది కాదు. అడిషనల్ ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు, ఆప్షన్ టూ ఒకటి మాత్రమే, ఆప్షన్ త్రీ రెండు మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ ఒకటి మాత్రమే. స్టేట్మెంట్ వన్ అనేది రైట్, స్టేట్మెంట్ టూ అనేది రాంగ్ అని. ఎందుకు అంటే మనకి ఇక్కడ అనుకరణ పద్ధతిలో కనుక చూసుకుంటే వ్యాసాన్ని బోధించేటప్పుడు ఉపాధ్యాయుడు ఏదైనా ఒకటి రాసి చూపించి ఆ వ్యాసానికి దగ్గరగా పోలికలు ఉన్నటువంటి మరొక అంశాన్ని ఇచ్చి అనుకరిస్తూ రాయమనడం అనేది ఈ రకమైనటువంటి అనుకరణ పద్ధతికి చెందుతుంది. ఈ వ్యాస బోధన అనేది ప్రారంభంలో ఈ రకమైనటువంటి పద్ధతి అనేది మనకు వ్యాసాన్ని రాసేటువంటి ప్రారంభంలో ఈ రకమైనటువంటి పద్ధతి అనేది మనకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ ఉపయోగకరంగా ఉండదు అన్నాడు కాబట్టి ఇది సరి అయినది కాదు. అంటే ముందుగా ఆవు గురించి చెప్పి దానికి సంబంధించినటువంటి వ్యాసాన్ని రాసి అదే విధంగా గేదె గురించి రాయమండ దాన్ని అనుకరిస్తూ రాయమండం అనేది ఈ రకమైనటువంటి పద్ధతికి చెందుతుంది. తర్వాత ఏడవ క్వశ్చన్, చిత్రాన్ని ఒక చిత్రాన్ని లేదా ఒక దృశ్యాన్ని లేదా ఒక సంఘటనను ఇచ్చి విద్యార్థిని ఆలోచింపచేస్తూ వ్యాసాన్ని రాయించేటువంటి పద్ధతి. ఆప్షన్ వన్ ఆలోచన పద్ధతి, ఆప్షన్ టూ ప్రకల్పన పద్ధతి, ఆప్షన్ త్రీ ప్రశంసా పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రయత్న పద్ధతి అండి. ఆప్షన్ ఫోర్ వచ్చేసి ప్రయత్న పద్ధతి. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ ఆలోచన పద్ధతి అండి. ఆలోచన పద్ధతిలో కనుక చూసుకుంటే ఏదైనా ఒక చిత్రాన్ని కానీ ఒక దృశ్యాన్ని కానీ ఒక సంఘటన కానీ ఇచ్చి విద్యార్థిని ఆలోచింపచేస్తూ వ్యాసాన్ని రాయించేటువంటి పద్ధతి ఏది అంటే ఆలోచన పద్ధతి. ఇక్కడ ప్రకల్పన పద్ధతి అని కొంతమందికి డౌట్ రావచ్చు. ఈ ప్రకల్పన పద్ధతిలో కనుక చూసుకుంటే అంటే ఒక ప్రాజెక్టులో భాగంగా విద్యార్థి తాను చేసినటువంటి పని గురించి వ్యాసం రాస్తే అదేంటి అంటే ప్రకల్పన పద్ధతి. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్, వ్యాస బోధనా పద్ధతుల్లో లేనిది ఏది? ఇక్కడ ఆప్షన్ వన్ అభివర్ణన పద్ధతి, ఆప్షన్ టూ ప్రాజెక్టు పద్ధతి, ఆప్షన్ త్రీ పరిశోధనా పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రయత్న పద్ధతి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ పరిశోధనా పద్ధతి అండి. ఈ పరిశోధనా పద్ధతి అనేది ఉపవాచక బోధనా పద్ధతులకు చెందినది. ఈ పరిశోధన పద్ధతిలో ఏం చేస్తారంటే విద్యార్థులు నిఘంటు సహాయంతో వారే చదువుకొని సారాంశాన్ని అర్థం చేసుకుంటారు. ఇందులో ఉపాధ్యాయులు కేవలం మార్గదర్శకత్వం అనేది వహించడం జరుగుతుంది. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్, క్రింది వాటిలో ఉపవాచక బోధనా పద్ధతులకు చెందనిది ఏది? ఆప్షన్ వన్ అభివర్ణన పద్ధతి, ఆప్షన్ టూ కథాకథన పద్ధతి, ఆప్షన్ త్రీ ఉపన్యాస పద్ధతి, ఆప్షన్ ఫోర్ చర్చా పద్ధతి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ అభివర్ణన పద్ధతి అండి. ఈ అభివర్ణన పద్ధతి అనేది వ్యాస బోధనా పద్ధతులకు చెందినది. కథాకథన పద్ధతి, అదేవిధంగా ఉపన్యాస పద్ధతి, చర్చా పద్ధతి మూడు కూడా ఉపవాచక బోధనా పద్ధతులకు చెందినవి. తర్వాత పదవ క్వశ్చన్, వదరుబోతు వ్యాసాలు రాసినది ఎవరు? Option one Pappuri Ramacharyulu, option two Vanguri Subbarao, option three Panuganti Lakshmi Narasimham, option four Acharya Chekuri Ramarao. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ పప్పూరి రామాచార్యులు అండి. అదేవిధంగా వంగూరి సుబ్బారావు గారు రాసినటువంటి వ్యాసాలను కనుక చూసుకుంటే వసంత లేఖలు, అదేవిధంగా పానుగంటి లక్ష్మీ నరసింహం గారు రాసింది ఏంటి అంటే సాక్షి వ్యాసాలు, అదేవిధంగా చేరా చేకూరి రామారావు గారు రాసింది ఏంటి అంటే తెలుగులో వెలుగులు. తర్వాత పదకొండవ క్వశ్చన్, విద్యార్థులకు వ్యాస బోధనా పద్ధతుల్లో ఉత్తమమైనది ఏది? ఆప్షన్ వన్ ప్రాజెక్టు పద్ధతి, ఆప్షన్ టూ ప్రశంసా పద్ధతి, ఆప్షన్ త్రీ ఆలోచనాత్మక పద్ధతి, ఆప్షన్ ఫోర్ ప్రయత్న పద్ధతి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ ప్రాజెక్టు పద్ధతి. ఈ ప్రాజెక్టు పద్ధతి ఎందుకు ఉత్తమమైంది అంటే విద్యార్థి ప్రాజెక్టు పద్ధతి లేదా ప్రకలన పద్ధతిలో విద్యార్థి స్వయంగా చేసినటువంటి అంశాలనే ఒక క్రమ పద్ధతిలో రాయమండం. ఆ రకంగా రాసే ముందు ఏం చేస్తారంటే విద్యార్థులు విద్యార్థులు చర్చించుకునే అవకాశాన్ని కూడా ఇస్తారు. అట్లా కాకుండా వ్రాసిన తర్వాత ఆ వ్యాసాన్ని సరి చేసుకునే అవకాశం కూడా ఇందులో ఇస్తారు. కాబట్టి విద్యార్థికి ఎక్కువ ప్రయారిటీ అనేది ఉంటుంది. కాబట్టి ఈ ప్రాజెక్టు పద్ధతి అనేది వ్యాస బోధన పద్ధతుల్లో ఉత్తమమైనదిగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత పన్నెండవ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ వన్, నియంత్రిత అధ్యయనంలో రోజుకు ఒక ఉపాధ్యాయుడి సమక్షంలో గాని ప్రత్యేకంగా ఒక ఉపాధ్యాయుని గాని నియమించి నిర్వహించడం జరుగుతుంది. స్టేట్మెంట్ టూ, ఈ అధ్యయనాన్ని పాఠశాల సమయంలో మధ్య మధ్యలో నిర్వహిస్తారు. ఇక్కడ ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు, ఆప్షన్ టూ ఒకటి మాత్రమే, ఆప్షన్ త్రీ రెండు మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. సరైనవి ఏవి అనడం జరిగింది.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ ఒకటి మాత్రమే సరైనది, రెండవది సరి అయినది కాదు. ఎందుకంటే ఈ నియంత్రిత అధ్యయనం లేదా పర్యవేక్షణకు సంబంధించినటువంటి అధ్యయనం అనేది రోజుకు ఒక ఉపాధ్యాయుడి సమక్షంలో కానీ ప్రత్యేకంగా ఉపాధ్యాయుని నియమించి కానీ నిర్వహించడం జరుగుతుంది. ఈ అధ్యయనం అనేది ఎప్పుడు ఉంటుంది అంటే పాఠశాల సమయానికి ముందు కానీ లేదంటే చివరి పీరియడ్లో కానీ ఉంటుంది, కానీ మధ్య మధ్యలో ఉండదు. తర్వాత పదమూడవ క్వశ్చన్, పాఠశాల దశలో ఉపవాచక బోధనకు అనుసరణీయం కాని పద్ధతి. ఆప్షన్ వన్ పఠనా పద్ధతి, ఆప్షన్ టూ చర్చా పద్ధతి, ఆప్షన్ త్రీ ఉపన్యాస పద్ధతి, ఆప్షన్ ఫోర్ పరిశోధనా పద్ధతి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉపన్యాస పద్ధతి అండి. ఇక్కడ పాఠశాల దశల్లో గనక ఉపన్యాస పద్ధతిలో ఏం చేస్తారు, ఉపాధ్యాయుడు చదువుతూ పోతూ ఉంటే విద్యార్థి శ్రోతగా మాత్రమే ఉండి ఎలాంటి రోల్ ఉండకుండా వింటూ మాత్రమే ఉంటాడు. కాబట్టి ఈ రకమైనటువంటి బోధనా పద్ధతి అనేది పాఠశాల దశలో ఉపయుక్తమైనటువంటిది కాదు. తర్వాత పద్నాలుగో క్వశ్చన్, బృంద బోధనకు సంబంధించి సరికానిది ఏది? ఆప్షన్ వన్ ఇది ప్రాచీన బోధనా వ్యూహాల్లో ఒకటి. ఆప్షన్ టూ దీన్ని పంతొమ్మిది వందల యాభై ఐదులో హార్వర్డ్ యూనివర్సిటీ వారు మొదటిసారిగా ప్రవేశపెట్టడం జరిగింది. ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు, ఆప్షన్ టూ ఒకటి మాత్రమే, ఆప్షన్ త్రీ రెండు మాత్రమే, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఏది కాదు. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ ఒకటి అండి. ఒకటి అనేది సరి అయినది కాదు, రెండవది సరి అయినది. ఇది ప్రాచీన బోధనా వ్యూహాల్లో ఒకటి కాదండి, ఆధునికమైనటువంటి బోధనా వ్యూహాల్లో ఒకటి. ఒకరికంటే ఎక్కువ లేదా ఇద్దరికంటే ఎక్కువ ఉపాధ్యాయులు కలిసి ఒక సహజమైనటువంటి వాతావరణంలో సామరస్యంగా బోధించేటువంటి బోధనని బృంద బోధన అంటారు. ఇది ఆధునిక బోధనా పద్ధతుల్లో ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. దీన్ని పంతొమ్మిది వందల యాభై ఐదులో హార్వర్డ్ యూనివర్సిటీ వారు మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టడం చేయడం జరిగింది. తర్వాత పదిహేనవ క్వశ్చన్, ఉపవాచకానికి గల ఇతర పేర్లలో లేనిది ఏది? ఆప్షన్ వన్ గౌణవాచకం, ఆప్షన్ టూ పూరణవాచకం, ఆప్షన్ త్రీ క్షుణ్ణవాచకం, ఆప్షన్ ఫోర్ సహాయవాచకం. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ క్షుణ్ణవాచకం అండి. ఇది క్షుణ్ణవాచకం కాదు, ఉపవాచకం అనేది విస్తారవాచకంగా మనం చెప్పుకోవచ్చు. దీనికి ఉన్నటువంటి పేర్లు ఏంటి అంటే గౌణవాచకం లేదా పూరణవాచకం లేదా సహాయవాచకం లేదా విస్తారవాచకం. తర్వాత పదహారవ క్వశ్చన్, ఒకే పాఠ్యాంశాన్ని వైవిధ్యమైనటువంటి బోధనా నైపుణ్యంతో ఒకరికంటే ఎక్కువ మంది ఉపాధ్యాయులు కలిసి ఆలోచించి బోధన నిర్వహించడమే బృంద బోధన అన్నది. Option one M B Nayak, option two David Warwick, option three Carlo Upson, option four one and two.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ కార్లో ఆప్షన్ అండి. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఒకరికంటే ఎక్కువ అని వచ్చిందనుకోండి, ఒకరికంటే ఎక్కువగా కార్లో పడతారు కదండి, ఆ రకంగా గుర్తుపెట్టుకోండి. ఇద్దరికన్నా ఎక్కువ, ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువగా అంటే మాత్రం ఎంబీ నాయకు వస్తాడు. దీని యొక్క right answer option three Carlo option. తర్వాత పదిహేడవ క్వశ్చన్, తెలుగు అనేది ఈ ద్రావిడ భాషా కుటుంబానికి చెందినది. ఆప్షన్ వన్ ఉత్తర ద్రావిడ భాషా కుటుంబం, ఆప్షన్ టూ దక్షిణ ద్రావిడ భాషా కుటుంబం, ఆప్షన్ త్రీ మధ్య ద్రావిడ భాషా కుటుంబం, ఆప్షన్ ఫోర్ ఇండో యూరోపియన్ భాషా కుటుంబం. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ మధ్య ద్రావిడ భాషా కుటుంబం అండి. తెలుగు అనేది మధ్య ద్రావిడ భాషా కుటుంబానికి చెందింది. భారతదేశంలో దక్షిణ భారతదేశంలో మాట్లాడేటువంటి భాషా కుటుంబాన్ని ద్రావిడ భాషా కుటుంబం అంటారు. ఇందులో కనుక చూసుకుంటే మళ్ళీ మూడు భాషా కుటుంబాలు ఉంటాయి. అందులో కనుక చూసుకుంటే ఉత్తర ద్రావిడ భాషా కుటుంబంలో మనకు మూడు భాషలు ఉంటాయి. దక్షిణ భాషా కుటుంబంలో కనుక చూసుకుంటే ఎనిమిది భాషలు ఉంటాయి. మధ్య ద్రావిడ భాషా కుటుంబంలో ఎక్కువగా పన్నెండు భాషలు ఉంటాయి. మొత్తంగా మనకు ద్రావిడ భాషా కుటుంబంలో ఎన్ని భాషలు ఉంటాయి అంటే ఇరవై మూడు భాషలు ఉంటాయి. అందులో తెలుగు అనేది మధ్య ద్రావిడ భాషా కుటుంబానికి చెందింది. తర్వాత పద్దెనిమిదవ క్వశ్చన్, ఇండో ఆర్యన్ హిందారవ భాషా కుటుంబాలనేటివి ఈ భాషా కుటుంబంలో భాగంగా ఉంటాయి. ఆప్షన్ వన్ సీనో టిబెటన్ భాషా కుటుంబం, ఆప్షన్ టూ ఇండో యూరోపియన్ భాషా కుటుంబం, ఆప్షన్ త్రీ ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబం, ఆప్షన్ ఫోర్ ద్రావిడ భాషా కుటుంబం. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ ఇండో యూరోపియన్ భాషా కుటుంబం అనేది చాలా ముఖ్యమైనటువంటి భాషా కుటుంబంగా మనం చెప్పుకోవచ్చు. ఇది ప్రపంచంలోనే పెద్ద భాషా కుటుంబం మరియు ప్రపంచంలో ఎక్కువ మంది ప్రజలు మాట్లాడేటువంటి భాషా కుటుంబంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రపంచంలోనే గనక చూసుకుంటే ప్రసిద్ధమైనటువంటి భాషలైనటువంటి పోలిష్, రష్యన్, ఇటాలియన్, జర్మన్, జెక్ అనేటువంటి భాషలు కూడా ఈ కుటుంబానికి చెందినవి. అంతేకాకుండా ప్రాచీన సాహిత్యం కలిగి ఉన్నటువంటి భాషా కుటుంబం ఏది అంటే ఇండో యూరోపియన్ భాషా కుటుంబంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత పంతొమ్మిదవ క్వశ్చన్, నాగా, గారో, బోడో, అస్మక ఈ భాషలన్నీ ఏ భాషా కుటుంబానికి చెందినవి? ఆప్షన్ వన్ సీనో టిబెటన్ భాషా కుటుంబం, ఆప్షన్ టూ ఇండో యూరోపియన్ భాషా కుటుంబం, ఆప్షన్ త్రీ ఆస్ట్రో ఏషియాటిక్ భాషా కుటుంబం, ఆప్షన్ ఫోర్ ద్రావిడ భాషా కుటుంబం. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ సీనో టిబెటన్ భాషా కుటుంబం అండి. నాగా, గారో, బోడో, అస్మక ఈ భాషలన్నీ కూడా సీనో టిబెటన్ భాషా కుటుంబానికి చెందినవి. ఇవి కనుక చూసుకుంటే హిమాలయ పర్వత ప్రాంతం నుండి ఈశాన్య భారతదేశానికి చెందినటువంటి భాషలుగా మనం ఈ రకమైనటువంటి భాషలను చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఈ రోజు ప్రశ్న అండి, ఇరవయో ప్రశ్న కనుక చూసుకుంటే పదవ తరగతిలో తెలుగు మాధ్యమంగా పరీక్షలు అనేటువంటి ఏ సంవత్సరం నుంచి నిర్వహించబడుతున్నాయి? పంతొమ్మిది వందల యాభై రెండు, అరవై తొమ్మిది, డెబ్బై ఒకటి, డెబ్బై. దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తప్పకుండా ఈ వీడియో కంప్లీట్ అయిన తర్వాత కొద్దిగా ఓపిక తెచ్చుకొని ఆన్సర్ని తెలియజేయండి. ఈ టెస్ట్ పైన మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. మీరు ఫీడ్బ్యాక్ ఇస్తే నాకు ప్రోత్సాహంగా ఉండి మరింత మంచి కంటెంట్ డైరెక్ట్గా మీకు సోషల్ గ్రాండ్ టెస్ట్ కానీ సిక్స్త్ క్లాస్ సో అంటే మిగతా అన్ని అంటే క్లాస్ వైజ్గా మీకు గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి కండక్ట్ చేయడానికి నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ప్రోత్సాహాన్ని తప్పకుండా తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి కామెంట్ రూపంలో. ఇక రేపటి సిలబస్ కనుక చూసుకుంటే సూక్ష్మాంశ బోధన, కార్యక్రమయుత బోధన, కృత్యాధార పద్ధతి, కృత్యాలు రకాలు, బహుళ తరగతి బోధన అనేటువంటి ఐదు అంశాలని కవర్ చేస్తూ రేపు క్వాలిటీగా మీకు ప్రీమియర్ టెస్ట్ అనేటువంటిది అయితే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి మన గ్రూప్స్లో మీకు అందజేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే తప్పకుండా జాయిన్ అయ్యి ఆ ఫ్రీ సర్వీస్ పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.